హాయ్ హలో నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి విజయవాడలోని నున్న అనే గ్రామానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే hanumantharao గారు 14 ఇయర్స్ నుంచి ఒక చిన్న బర్డ్ శాంక్చురీ అయితే రన్ చేస్తున్నారు అనమాట. సో అసలు ఇక్కడ ఏమేం బర్డ్స్ ఉన్నాయి అనేది hanumantharao గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో చెప్పండి hanumantharao గారు, అసలు మీకు ఈ బర్డ్ శాంక్చురీ పెట్టాలన్న ఐడియా ఎలా వచ్చింది?
అయితే నేను చిన్నప్పటి నుండి బర్డ్స్ అయినా, ఈ ఆవులైనా లేకపోతే ఇవి అంటే నాకు ఇష్టం, ఏట్లో తిరగటం.
ఓకే
అయితే నేను చిన్నప్పుడు ఆల్రెడీ అడవుల్లో కొంచెం అడవుల్లో తిరిగిన వాడిని, ఈ మేకలు ఇవి అవి కాసిన వాడిని.
ఓకే ఓకే ఓకే.
అందువల్ల ఏటితో ఇంకా కొంచెం అనుభూతిగా అంటే పెంచుకుందాము అనే ఆలోచన చిన్నప్పటి నుండే నాకుంది.
ఇష్టం అన్నమాట పెంచడం. ఓకే
అయితే ఒక 10 జాతులు 15 జాతులు అలాగ తెచ్చుకొని పెంచుకుంటా ఉండేవాడిని.
ఓకే
అయితే అక్కడి నుండి అంటే వేరే పనులు చేసుకుంటూనే ఇలా పెంచుకుంటా ఉండేవాడిని.
ఓకే
అయితే దాన్నే ఒక 14 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
దాన్నే వ్యాపారంగా ఎందుకు పెట్టకూడదు అనేసి ఇంకా ఆలోచన వచ్చింది.
చేయకూడదు. ఓకే
ఇంకా కొద్దిగా ఒక అయ్యి ఒక 50 జతలు, అయ్యి ఒక 50 జతలు తీసుకురావటం జరిగింది.
ఓకే
తీసుకొచ్చి ఇంకా అలాగ చేసుకుంటూ ఇంకా పెంచుకుంటూ వాటిలోనే మనం అమ్ముకుంటూ ఇంకా ఇలాగా వచ్చాను.
ఓకే. ఎన్ని టైప్స్ ఉన్నాయండి?
అంటే
ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
పిట్టల్లో వచ్చేసి కాక్టైల్స్ ఉన్నాయి, Africa love birds ఉన్నాయి, మరి జావాస్ ఉన్నాయి, finches ఉన్నాయి.
Okay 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 okay
ఈ పావురాల్లో కూడా 4-5 రకాలు ఉన్నాయి.
okay
అయితే ఆఫ్రికా లవ్ బర్డ్స్ ఉన్నాయి, మామూలు లవ్ బర్డ్స్ ఉన్నాయి.
okay okay. ఇవన్నీ మీరు ఎట్లా ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు?
ఇంకా అంటే నేను ఫస్ట్ తీసుకురావటం అయితే బెంగళూరు నుండి తీసుకొచ్చాను. అంటే ఒక 15 సంవత్సరాల బ్యాక్ తీసుకొచ్చాను.
ఓకే ఓకే
అయితే అక్కడ నుండి నాకు దగ్గర దగ్గర 13 సంవత్సరాల నుండి అచ్చంగా ఇంక ఇదే వ్యాపారంగా ఇంకా రన్నింగ్ చేస్తున్నాను.
ఓకే
ఇంకా అక్కడ నుండి పెంచుకుంటూ ఇవి వచ్చేసి లవ్ బర్డ్స్ అంటారు, కొన్ని ఏరియాల్లో పించెస్ కూడా అంటారండి.
ఓకే.
చూడండి ఈ లవ్ బర్డ్స్. అయితే మన ఏరియాలో లవ్ బర్డ్స్ అని ఎక్కువ అంటుంటారు, కొన్ని ఏరియాలో పించెస్ కూడా అంటారు వీటిని.
వీటికి ఫుడ్ ఏం పెడతారండి?
వీటికొచ్చేసి కొర్రలు, సద్దలు ఇవి ఎక్కువ తింటాయండి.
ఓకే
పిట్టకంట్లు కూడా తింటాయి బాగా.
ఓకే
అయితే కొర్రలు బాగా ఇష్టంగా తింటాయి.
ఓకే. ఎగ్స్ ఎన్ని రోజులు ఉంటాయి? అంటే పిల్లలు?
ఈ ఎగ్స్ వచ్చేసి 18 రోజులకు పిల్లలవుతాయి.
ఓకే.
18 రోజుల నుండి అక్కడి నుండి పిల్లలు పెద్దవ్వాలంటే 35 రోజులు పట్టుద్ది.
ఓకే. తర్వాత వాటిని సపరేట్ చేస్తారా?
సపరేటర్ చేసేస్తాం.
ఓకే. ఇవి సపరేట్గా తీసుకెళ్తారు కదండి, మీరు సప్లై చేస్తారా?
ఆ!
ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారా?
వాళ్ళొస్తారు. లేదా మేమైనా ఎళ్లి దీంట్లో ఉన్నాయి.
వాటి ఎగ్స్ కదా అవి?
ఆ! వాటి ఎగ్స్ ఇయి.
ఎన్ని రోజులు పడతాయి అన్నారు?
ఇయి వచ్చేసి 18 రోజుల్లో పిల్లలయిపోతాయి. అంటే ఫస్ట్ ఎగ్ కాడనుండి పొదుగుతాయి.
పిల్లలు పొదుగుతాయి. ఓకే.
కోళ్ళులాగా గాదు. ఈ పిట్ట జాతి ఏదైనా ఫస్ట్ గుడ్డు ఎగ్ పెట్టిన కాడ నుండే పొదుగుతాయి.
ఓకే. ఓకే.
పొదిగి 18 రోజుల్లో పిల్లలు వచ్చేస్తాయి.
పిల్లలు అవుతాయి. చిన్న పిల్లలు అవ్వగానే ఇంక మీరు తీసేసి సపరేట్గా పెడతారా వాటిని?
లేదు. 18 రోజుల తర్వాత పిల్లలొస్తాయి 18 రోజులకి.
ఓకే.
అక్కడి నుండి 35 రోజుల దాకా తల్లే పెట్టుద్ది మేత.
ఓకే. ఓకే.
ఆ తల్లి పెట్టిన పిల్లలు ఎలాగుంటాయో చూపిస్తా.
ఓకే.
ఇగో ఇయి.
ఓకే. వాటికి మీరేం ఫీడ్ చేయరు, తల్లే తెచ్చి పెడుతుంది.
లేదు. తల్లే పెట్టుద్ది.
ఓకే. ఆ స్టేజ్ తర్వాత ఇంక తీస్తారా అక్కడ నుంచి పిల్లలు?
అహా! లేదు. పిల్లలు ఈ ఒక రకం 15 రోజులు పిల్లలు అయ్యి.
ఓకే. ఎన్ని రోజులు తీస్తారు?
ఇయి వచ్చేసి తీసే టైం. ఇయి వచ్చేసి ఇంకొక 5, 6 రోజుల్లో తీసే టైం వచ్చిన పిల్లలియి.
ఓకే.
ఇయి తీసుకోవాలంటే మేము కనీసం 45 రోజుల తర్వాత అమ్ముతాం.
45 డేస్.
ఆ! ఎందుకంటే 35 రోజులకి పిల్లలు మేము గూట్లో గుంట వేరు చేస్తాం.
చిన్న పిల్లల్నే అమ్ముతారా? ఓకే.
ఆ తర్వాత ఒక 10 రోజులు, 15 రోజులు లేక 20 రోజులు అలాగ మేపి అప్పుడు ఎవరన్నా అడిగితే ఇస్తాం.
ఓకే.
ఆ గూట్లో గుంట తీయంగానే కూడా ఇయ్యం. ఎందుకంటే అయి మేము మేత నేర్పే విధానం ఉండిద్ది.
ఓకే.
ఆ మేత అయి తినటం నేర్పి అప్పుడు గిన్నెల్లో అయ్యి ఇప్పుడు విడిగా జత లేకపోతే 2 జతలు లేకపోతే 10 జతలు అలా తీసుకెళ్ళినోళ్ళు ఫస్ట్ గూట్లో గుంట తీయంగానే చనిపోతాయి.
ఓకే. ఓకే.
వాళ్ళకి తెలియదు ఎలాగా మలుసుకోవాలో.
ఎలా ఫీడ్ చేయాలని.
ఆ!
ఓకే.
ఇంక అందుకని మేము ట్రైన్ చేసినయ్యే ఇస్తాం పిల్లలు.
ఓకే.
ఒక మా 45 రోజులు, 50 రోజుల పిల్లలే ఇస్తాం మేము.
ఓకే.
అది.
మీరు ఫుడ్ ఎలా తినాలి అన్నదంతా ట్రైన్ చేస్తారు.
ఆ! ఆ! ట్రైన్ చేస్తాం వాటికి.
ఎలా ఎలా ట్రైన్ చేస్తారు అంటే
అయి వచ్చేసి పెద్ద పెద్ద గిన్నెలతో ఇలాగా ఇగో అలాగా గిన్నెలు దగ్గరగా వాటికి అనుకూలంగా అలాగా ఎయ్యాలి గింజలు.
ఓకే.
ఏస్తే అప్పుడు అయి ఎళ్లి ఆ గిన్నెల్లోనే పనుకుంటాయి.
ఓకే.
పనుకొని అయి నోరు పెట్టంగానే గింజలే తగిలేటట్టు.
ఓకే. మరి మీరు వాటన్నిటిని ఎలా ఓవర్కమ్ చేస్తారు?
ఈటకి ఈటకి వచ్చేసి జలుబులు, దగ్గులు, జరము, గుండెపోట్లు అయ్యొస్తాయి.
ఓకే.
వాటికి వచ్చినప్పుడు మా కాడ ఉంటాయి.
ఓకే.
మెడిసిన్ ఉంటాయి.
మెడిసిన్ ఉంటుంది.
ఆ!
ఓకే.
ఆ మెడిసిన్‌లు అయి ఎలా ఉందో వాటి వాతావరణాన్ని బట్టి పిట్ట బాధతో అరుస్తుందా? లేకపోతే మామూలుగా కుశాలుగా అరుస్తుందా అని గూడా కనిపెట్టగలగాలి.
ఓకే. ఉంటుందా? ఓకే.
ఆ! సౌండును బట్టే కనుక్కోవచ్చు.
సౌండ్ని బట్టా? ఓకే.
అలా కనుక్కుంటేనే ఉంటాయి పిట్టలు.
ఓకే. మీరు అంత జాగ్రత్తగా చేస్తారు.
ఆ! అంత జాగ్రత్తగా చేస్తేనే పెట్టలు చిన్న జీవం.
ఓకే.
ఎందుకంటే అయి నోరు లేవు, చెప్పుకోలేవు గదా!
ఓకే.
మనమే జాగ్రత్తగా చూసుకొని, ఆ!
ఓకే.
ఈటకి ఏం బాగలేదు అని చూసుకొని అప్పుడు మెడిసిన్ దాన్ని బట్టి వాడుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ లవ్ బర్డ్స్ ఎన్ని పెయిర్స్ ఉన్నాయి సార్?
ఇయి వచ్చేసి 100 జతలుండయి.
100 జతలు ఉన్నాయా?
ఆ!
అంటే 200 బర్డ్స్ ఉన్నాయా?
ఆ! ఆ!
ఏవి పిల్లలు అవి కాకుండా?
ఆ! ఓన్లీ పెద్దయే.
ఓకే.
హ్మ్.
ఇవి మళ్ళీ మరి నెక్స్ట్ ఎట్లా మీరే బ్రీడింగ్ అది చేస్తారా?
ఆ! బ్రీడింగే.
ఓకే.
ప్రతి ఒక్కటి కూడా బ్రీడింగ్ చేసి నేను పిల్లలు బయట కూడా తీసుకురాను.
ఓకే. ఇంకా బయట నుంచి ఏం తీసుకొని రారు, ఇక్కడివే.
తీసుకురాను. ఇక్కడివే.
ఓకే. ఎవరైనా కొనుక్కోవాలంటే మీరు పిల్లల్ని అమ్ముతారా?
ఆ! ఆ! అవును. పిల్లల్ని అమ్ముతాను.
ఓకే. పెద్దవి కావాలంటే?
పెద్దయి కావాలంటే బ్రీడింగ్‌యి కావాలంటే నేను తయారు చేసి ఇస్తాను.
ఓకే.
అది. హ్మ్.
రేట్ ఎంత ఉంటుంది సార్? ప్రైస్
రేటు చెప్తానులే.
పెయిర్కే కదా?
ఆ! ఇక్కడికొచ్చినోళ్ళకి చెబుతాను.
ఓకే.
రేటు దాన్ని బట్టి బ్రీడింగ్ ఆ!
ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే
ఫోను నంబరు బట్టి ఆ!
ప్రొవైడ్ చేస్తారా?
ఆ! చేసుకుంటే దాన్ని బట్టి నేను రేటు ఏ సైజు పిల్లలు అప్పుడు దాన్ని బట్టి రేటుండిద్ది.
ఆహా! ఓకే.
హ్మ్.
దేనికి అది సపరేట్ ప్రైస్ ఉంటుందా?
ఆ! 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 అవును.
ఓకే.
జావస్ గదిలోకెళ్తున్నాము.
ఓకే.
చూడండి.
ఇవి ఒక టైపా?
జావస్.
ఓకే.
ఇయన్నీ వచ్చేసి జావస్ అండి వీటి పేరు.
ఓకే. ఇవన్నీ ఉన్నాయి సార్?
ఇయొచ్చేసి 100 పెట్టల లోపుంటాయి.
ఓకే.
ఈ 50 జతలు ఉన్నాయి.
ఓకే.
ఈటదొచ్చేసి మనం కింద గడ్డి ఏస్తే ఆ గూట్లోకి తీసుకొచ్చుకొని అయ్యే పెట్టుకుంటాయి.
ఓకే. ఓకే.
అయిగో ప్రతి ఒక్క గూట్లో ఎగ్స్ ఉన్నాయి.
గడ్డి ఉంటుందా?
గడ్డి అయ్యే పెట్టుకుంటాయి కష్టపడి.
ఓకే.
కింద వేస్తే చాలు, అయ్యే తెచ్చుకొని పెట్టుకుంటాయి, కలెక్ట్ చేసుకొని.
ఆ! గడ్డి కింద మనం ఏస్తే చాలు. అయ్యే లోపలికి వాటికి అనుకూలంగా ఎలాగైతే బావుండిద్దో. ఆ!
వీటికి ఏం పెడతారు సార్ ఫీడింగ్?
ఈటకొచ్చేసి సద్దలు, కొర్రలు గూడా తింటాయి.
ఓకే.
అయితే వైట్ రైసు, బియ్యం గూడా బాగా ఇష్టంగా తింటాయి.
ఇవి నార్మల్ రైసా?
ఆ!
Okay
rice తింటాయి బాగా ఇష్టంగా.
ఓకే
అయితే ఇయొచ్చేసి గూడు వాటికై అయ్యే కష్టపడి పెట్టుకుంటాయండి.
okay
మా వాటి ఇల్లు ఎలాగా అయి ఎలాగ నచ్చుకుంటాయో అలాగా అయ్యే రెడీ చేసుకుంటాయి.
okay
హ్మ్. వాటిలోనే గుడ్లు, ఎగ్స్, పిల్లలు అయ్యే చేసుకుంటాయి. అయ్యే మేత పెట్టుకుంటాయి.
okay okay. వీటికి ఏమైనా స్పెషల్ కేర్ ఏమైనా తీసుకుంటారా సార్ మీరు?
ఈటికి స్పెషల్‌గా అంటే ఏదన్నా బాగాలేనప్పుడు అయ్యి చూసుకోవటమే తప్పనుండి, మామూలుగా ఇయన్నీ జాగ్రత్తగా చూసుకోవటమే.
వీటికి ఎలాంటి ఫుడ్ పెడతారు సార్?
ఈటకొచ్చేసి ఉలవలు నానబెట్టి,
ఓకే
సద్దలు, శనగలు కూడా నానబెట్టినయి.
ఓకే ఓకే
ఒక 12 గంటలు నానాలి.
ఓకే
నానాక అప్పుడు ఇలాగా ఏస్తే తింటాయి.
ఓకే. ఎందుకని పర్టికులర్గా 12 అవర్స్ అని?
ఇయి పెద్దయి కాబట్టి. ఎందుకంటే అప్పటికల్లా నానుద్ది. గింజ ఈజీగా నలుగుద్ది. పిల్లలకి గూడా బేబీస్‌కి గూడా బాగా ఆ!
డైజెస్ట్ అవుతుందా ఈజీగా?
అవుద్ది.
ఓకే
ఇగో బేబీస్ వచ్చేసి బేబీసు ఇలాగుంటాయి. వాటికి వచ్చేసి ఇగో మేత చూడండి. ఇగో ఇదంతా కూడా మేత పట్ట.
ఓకే
బాగా బాగానే పెట్టినియి మేత.
ఓకే.
అలాగా ఫుల్‌గా పెడతాయి. మనం ఆ!
అయ్యే ఫీడ్ చేస్తాయి కదా.
అయ్యే ఫీడ్ చేస్తాయి.
ఓకే.
అది.
ఇవి ఎన్ని రోజులకి పిల్లలు అవుతాయండి?
ఇయి వచ్చేసి 45 రోజులు పట్టుద్ది.
ఓకే
పిల్లలు పూర్తిగా రెక్కలు అయన్నీ వచ్చేవరకు, తల్లుల్లాగా అయ్యేవరకు.
ఓకే. 45 రోజులు పడుతుంది.
45 రోజులు. అక్కడి నుండి మనం ట్రైనింగు ఒక 10 రోజులు, 20 రోజులైతే సరిపోద్ది.
ఓకే ఓకే. ఒక 1 మంత్కి రెడీ అయిపోతుంది.
ఆ! ఆ! రెడీ అయిపోద్ది. హ్మ్. <chuckles>
వీటికి కూడా స్పెషల్గా ఏమన్నా
బర్డ్స్ స్పెషల్ ఏంటి?
ఈటికింకా స్పెషల్ అంటే ఏమి ఉండదు.
వీటి స్పెషాలిటీ ఏంటి అసలు నార్మల్గా?
ఈటది వచ్చేసి మన ఈ ప్యారెట్లు టైపే ఈ యొక్క హెయిర్ బ్రేడు.
ఓకే.
ఈ యొక్క బ్రీడు.
ఇవి కూడా పెయిర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ మన దగ్గర?
ఇయి వచ్చేసి మన దగ్గర 20 జతలున్నాయి. 40 పెట్టెలు.
40 ఉన్నాయి.
ఆ! 40.
ఓకే.
హ్మ్.
ప్యారెట్ కేజీలో పెట్టారు.
ఆ! సెపరేట్‌గా.
ఓకే.
వాటికి వాటి వాటికి సెపరేట్‌గా గింజలు ట్రైనింగ్ చేయటానికి.
ఆహా! ఓకే. ఓకే.
హ్మ్.
మామూలుగా విడిగా వదిలేస్తే తినవన్నా అట్లా పెడితే?
అహా! లేదు. తినవు.
ఓకే.
హ్మ్. విడిగా వదిలేస్తే వాటికి ఇంగాక లోక జ్ఞానం తెలీదు కదా! గూట్లో గుంట రాటం, ఇక్కడ పెడతాం కాబట్టి గింజలెక్కడుంటాయో ఎతుక్కునే తెలివుండదు వాటికి.
ఆ! ఆ! ఓకే.
అది.
అందుకని క్లోజ్ చేసేస్తే అవే తింటాయి.
ఆ! ఆ!
అక్కడున్నాయి.